Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ యొక్క ఆరు పథకాలను కూడా రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క డిసెంబర్ నెల నుంచి వచ్చే జనవరి నెలలో ఈ యొక్క ఆరు పథకాలు కూడా వీరి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఈ యొక్క డబ్బులు పొందాలి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో అయితే లెంత్ అయితే ఉండదండి. వీడియో అయితే ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. డ్వాక్రా మహిళలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక మహిళల సంక్షేమ నిమిత్తం కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఇందులోనే భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పర్టికులర్గా ఈ యొక్క పథకాలన్నీ కూడా మహిళలకు సంబంధించి అయితే తీసుకురావాలని చెప్పేసి అయితే చూస్తుందండి. ఈ యొక్క కానుకలన్నీ కూడా వరుసెట్టి ఎవరైతే ఏపీలో వైట్ రేషన్ కార్డు అంటే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకుని ఉన్నారో వారందరికీ కూడా వస్తున్నాయండి. పర్టికులర్గా ముందుగా ఆడబిడ్డ నిధి పథకం అయితే రాబోతుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేలు అనేది ఖాతాలో జమ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క డబ్బులు అనేది ప్రతి నెల పదిహేను వందలు చొప్పున జమ చేస్తా ఉన్నారు. లేదంటే కనుక సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేలు చొప్పున కూడా జమ చేస్తామని చెప్పారు. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉంటుందో వారందరూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది పొందొచ్చండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుంది. పర్టికులర్గా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల రూపాయలు అనేది వీరికి లోన్ అయితే కల్పిస్తారు. ఇది పావలా ఇంట్రెస్ట్ పైన వీరైతే బ్యాంకుల నుంచి అయితే తీసుకోవచ్చండి. దీని తర్వాత ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆడపిల్లలను కలిగి ఉంటారో వారికి అయితే లక్ష రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి అయితే లోన్ అయితే కల్పిస్తుందండి. ఈ రెండు పథకాల ద్వారా మూడు లక్షల వరకు కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే బ్యాంకుల నుంచి లోన్ అనేది పావలా ఇంట్రెస్ట్ పైన వీరు లోన్ తీసుకోవచ్చు. తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారండి. పర్టికులర్గా ఇంకా కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయండి. ఆ కొన్ని సంక్షేమ పథకాల్లో చాలా ఇంపార్టెంట్ పథకాలు అయితే ఉన్నాయండి. శ్రీనిధి పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎనిమిది లక్షల లోన్ అయితే కల్పిస్తుందండి. ఎనిమిది లక్షల లోన్ అనేది ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఉన్నారో వాళ్ళు ఇండివిజువల్గా లోన్స్ అయితే తీసుకోవచ్చండి. లేదంటే కనుక ఒక్కరే తీసుకోవచ్చు. మొత్తం మీద మొత్తం మీద గ్రూప్ మొత్తం కూడా లోన్స్ అయితే పొందొచ్చండి ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా. వీరికి కూడా ఇక్కడ ఏంటంటే ఎనిమిది లక్షల లోన్ అయితే ఇస్తారండి. చాలా తక్కువ ఇంట్రెస్ట్ మీద లోన్ అయితే ఇస్తారండి. అదేవిధంగా వీరికి లోన్ బీమా కూడా చేస్తారండి. ఒకవేళ కనుక అన్ఎక్స్పెక్టెడ్లీ వీరు ఏమైనా లోన్ కట్టలేదంటే కనుక కట్టలేకపోయారు అనుకోండి, సో అప్పుడు ఆ లోన్ అనేది కొట్టేయడం అయితే జరుగుతుందండి. సో కట్టలేక ఉంటే వారి ఫ్యామిలీ మీద వారి ఫ్యామిలీ మీద బర్డెన్ ఏం పడకుండా ఆ బ్యాంకు నుంచి ఆ లోన్ అయితే కొట్టేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ లోన్ ఇచ్చేటప్పుడు వారికి అయితే బీమా చేస్తారండి. ప్రతి డ్వాక్రా మహిళలు కూడా ఈ యొక్క బీమా అయితే కల్పిస్తారు శ్రీనిధి పథకం ద్వారా ఈ యొక్క లోన్స్ తీసుకునేటప్పుడు అండి. గ్రేడ్ల కింద విభజించి డ్వాక్రా గ్రూపులకి అయితే ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇదైతే అందరూ కూడా గమనించాలి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. డ్వాక్రా గ్రూప్లో ఉండడం వల్ల లోన్స్ అయితే పొందొచ్చు తక్కువ ఇంట్రెస్ట్ మీద. అదేవిధంగా ఇక్కడ డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం కూడా అమలు అవుతుందండి. సున్నా వడ్డీ పథకం అనేది పది లక్షల పైన పది లక్షల పైన మీకు ఇంట్రెస్ట్ అనేది ఉండదండి. పది లక్షలు ఒక డ్వాక్రా గ్రూప్ లోన్ తీసుకుంటే కనుక పది లక్షల పైన ఇంట్రెస్ట్ అనేది సున్నా వడ్డీ పథకం ద్వారా పూర్తిగా కొట్టేయడం అయితే జరుగుతుందండి. వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. ఈ రకంగా బెనిఫిట్ అయితే డ్వాక్రా మహిళ అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా పొందొచ్చండి. ఇక దీని తర్వాత తల్లికి వందనం పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేస్తుందండి. తల్లికి వందనం పథకం అనేది ఆల్రెడీ గతంలో ఫస్ట్ విడత డబ్బులు అయితే రిలీజ్ చేసిందండి. ఈ యొక్క ఫస్ట్ విడతలో ఎవరైతే డబ్బులు పొందలేదో, ఎవరైతే వారి యొక్క బ్యాంక్ డీటెయిల్స్ తప్పుగా ఇచ్చలేదంటే ఇంకేదైనా కారణాల వల్ల వారికి డబ్బులు రాలేదో, సో అలాంటి వాళ్ళందరికీ కూడా నవంబర్ థర్టీన్త్ వరకు కూడా గ్రీవెన్స్ అయితే రైజ్ చేసి వారికి అయితే ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తుందండి. ఒకవేళ కనుక మీకు ఈ యొక్క విషయం తెలియదంటే కనుక, మీరు ఇంకా అప్లై చేసుకోలేదంటే కనుక ఆ యొక్క గ్రీవెన్సెస్ అనేది అప్లై చేసుకోండి, కంపల్సరీ మీకు కూడా డబ్బులు అయితే పడతాయండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక ఈ యొక్క డిసెంబర్ నెలలో ఉచిత గ్యాస్ సిలిండర్లో భాగంగా మూడో సిలిండర్కి సంబంధించి అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తుందండి. ఇంకా ఎవరన్నా కనుక మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుక్ చేసుకోకుండా సబ్సిడీ డబ్బులు ఎవరైతే మాకు రాలేదు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ మీరైతే మీ యొక్క ఏజెన్సీకి అయితే వెళ్ళండి. గ్యాస్ ఏజెన్సీకి అయితే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇప్పుడు దాకా మీరు ఎన్ని గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్నారో ఒకసారి చెక్ చేసుకుని, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ అయ్యిందా లేదని చెప్పేసి అది కూడా బుక్ చే చూసుకోండి. ఒకసారి చూసుకుంటే కనుక వాళ్ళైతే చెప్తారండి. ఒకవేళ కనుక మీకు అప్డేట్ అవ్వలేదు అంటే కనుక కంపల్సరీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేయించుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది, అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఇలా అప్డేట్ చేయించుకుంటే కనుక మీకు డబ్బులు పడలేదు అంటే కనుక కంపల్సరీ డబ్బులు అయితే పడతాయండి. మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ యొక్క అవకాశం అయితే ఉంది. అందరూ కూడా సద్వినియోగం అయితే చేసుకోండి. తప్పకుండా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా వరుసగా వన్ బై వన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయండి.